ఈ రోజు వరకు ఇలా ఉన్నామంటే కేవలం దేవుని కృప.
నచ్చలేదు నేను ఎవ్వరికి, చేరదీయలేదు నన్నెవరు. నచ్చలేదు నేను ఎవ్వరికి, చేరదీయలేదు నన్నెవరు. ఏమిటో నాపై ప్రేమ కొత్తగా ఉన్నది, ఎందుకో నాతో స్నేహం వింతగా ఉన్నది. ఏమిటో నాపై ప్రేమ కొత్తగా ఉన్నది, ఎందుకో నాతో ఈ స్నేహం వింతగా ఉన్నది. మరువనిది మార్పులేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం. మరువనిది మార్పులేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం. ఈ బంధం నాలో ఉంటానంటావు, నాతో ఉంటానంటావు, నా వెంటే ఉంటానంట యేసయ్యా.
పక్క వారికి సెకండ్ ఈవెంట్ ప్రైజ్ లార్డ్ చెప్పండి, ప్రైజ్ లార్డ్ చెప్పండి అందరు కూడా. చెప్పండి కూడా.
పాపినైన నన్ను కరుణించి ఇక చెయ్యకు ఏ పాపం అంటూ, పాపినైన నన్ను కరుణించి ఇక చెయ్యకు ఏ పాపం అంటూ, ఏమిటో నాపై ఈ ప్రేమ కొత్తగా ఉన్నది, ఎందుకో నాతో ఈ స్నేహం వింతగా ఉన్నది. ఏమిటో నాపై ప్రేమ ఏమిటో నాతో ఈ స్నేహం వింతగా ఉన్నది, మరువనిది మార్పులేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం, మరువనిది మార్పులేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం. నువ్వు నాలో ఉంటానంటావు, నాతో ఉంటానంటావు, నా వెంటే ఉంటానంట యేసయ్యా. గొప్పవారు ఎందరో ఉండగా పేరు పెట్టి నన్నే పిలిచావే. గొప్పవారు ఎందరో ఉండగా పేరు పెట్టి నన్నే పిలిచావే. ఏమిటో నాపై ఈ ప్రేమ కొత్తగా ఉన్నది, ఎందుకో నాతో ఈ స్నేహం వింతగా ఉన్నది. ఏమిటో నాపై ఈ ప్రేమ కొత్తగా ఉన్నది, ఎందుకో నాతో ఈ స్నేహం వింతగా ఉన్నది. మరువనిది మార్పులేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం. మరువనిది మార్పులేనిది నీ ప్రేమ, విడువనిది ఎడబాయనిది ఈ బంధం. నువ్వు నాలో ఉంటానంటావు, నాతో ఉంటానంటావు, నా వెంటే ఉంటానంటావేసయ్యా. నువ్వు నాలో ఉంటానంటావు, నాతో ఉంటానంటావు, నా వెంటే ఉంటానంట యేసయ్యా. ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. ఓ ఓ తారే రే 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 రా.
హల్లెలూయా. ఎంతమందికి నచ్చింది ఈ పాట? నిజం చెప్పండి, నచ్చిందా? ఇంకో పాట కూడా విందామా లేకపోతే వద్దులే, చాలా టైం అయిపోతుంది కదా. ఆహా, ఎత్తుకు యేసయ్యా. ఎలా తెలిసింది మీకు ఈ పాట? అది ఎప్పుడు విన్నారు? ఇక్కడ విన్నారా? ఆహా, అక్కడికి వచ్చినప్పుడు విన్నారా? దేవుని స్తోత్రం. చాలా మంచి పాట అది, ఫేమస్ అయింది ఆంధ్రాలో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కువ మంది ఈ పాట పాడతారు, ఎత్తుకు యేసయ్యా. కొడతారా మీరు? అందులో మళ్ళీ మళ్ళీ అందులోకి వెళ్ళాలి. ఉందా ఎత్తుకు యేసయ్య పాట? ఆ, ఓకే, ఆన్ చేయండి. ఆహా, మీకు పని తగ్గిందన్నమాట. ఆ, దేవుని స్తోత్రం. మా ఎవరు మాట్లాడకండి, ఎవరైనా వస్తూ ఉంటే కొంచెం ఎదురు జరగండి, నా చో నాతో చెప్పించుకోవద్దు, ఓకేనా? ఓకే.